హలో అండి, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. మీరందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి, యూనివర్స్కి చెప్పుకోండి. తప్పకుండా రైట్ టైంలో రైట్ మెసేజెస్ మీకు చక్కగా మీ లైఫ్లో మంచి మెసేజెస్ వచ్చి మీ లైఫ్ అయితే ఒక మంచి టర్న్ అయితే జరుగుతుందండి. అందరూ కూడా ఈ పాజిటివ్ ఎనర్జీస్ని తీసుకోండి, ఖచ్చితంగా మీ లైఫ్లో వండర్స్ అయితే చూస్తారు. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తూ రెగ్యులర్గా వీడియోస్ని ఫాలో అవుతున్నారో అండ్ లైక్ చేస్తూ షేర్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you thank you so much అండి. అండ్ ఎవరైతే కామెంట్ చేస్తున్నారో వారికి కూడా పేరు పేరున thank you thank you so much అండి. ఎవరైతే పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటున్నారో నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. మీరు వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. మీకు డీటెయిల్స్ అన్నీ ఓకే అయితే కనుక మీరు ఫర్దర్గా రీడింగ్లోకి వెళ్ళొచ్చు. సేమ్ డేలో రీడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చక్కగా పర్సనల్ రీడింగ్స్ చేసుకున్న వాళ్ళు ఫీడ్బ్యాక్ కూడా చాలా చాలా బాగుందండి. అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అండ్ వాళ్ళ ఒపీనియన్స్ కూడా షేర్ చేసుకుంటూ వాళ్ళ లైఫ్లో జరిగిన చేంజెస్ని కూడా నాకు చక్కగా ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. అందరూ కూడా అలాంటి పాజిటివ్ రిప్లైస్ తీసుకోవాలి, అందరూ కూడా అలాంటి పాజిటివ్ పాజిటివ్ ఫీడ్బ్యాక్ తీసుకోవాలి అనేది నా కోరిక. సో యూనివర్స్ వాళ్ళకే కాకుండా మీ అందరికి కూడా బ్లెస్సింగ్స్ ఇస్తుంది. ఖచ్చితంగా మీ లైఫ్లో మంచి వండర్స్ని అయితే చూడగలుగుతారండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి. యూనివర్స్ మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you thank you so much universe. Me energies అన్నింటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. మీ నేమ్ చెప్పుకోండి, మీ ఎనర్జీస్ని యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. మీకు ఏం కావాలి అని కోరుకుంటున్నారో వాటన్నిటిని కూడా యూనివర్స్కి చెప్పుకోండి. యూనివర్స్ అయితే చక్కటి మెసేజెస్ని అయితే ఫార్వర్డ్ చేస్తుంది. చూద్దాం ఈ టూ త్రీ డేస్లో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తున్నాయి, మీకు యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ ఫార్వర్డ్ చేస్తుంది అని. సో ఏదో మీరు బాగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నదేదో మీ లైఫ్లో మీరు పోగొట్టుకున్నారు అంటే బ్రేక్ అవుతుంది అనేది చూపిస్తుంది యూనివర్స్. అంటే ఎలా ఉందంటే అది రిలేషన్షిప్స్ అయినా, కెరియర్ అయినా, బిజినెస్ అయినా, జాబ్ అయినా, ఫైనాన్షియల్ మ్యాటర్స్ అయినా, మీరు ఒకటి అనుకుని మీరు దాంట్లోకి వెళితే అక్కడ జరుగుతుంది ఒకటి అయ్యింది. దానివల్ల మీరు చాలా పెయిన్ అనేది నిజం తెలుసుకుని చాలా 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 పెయిన్ అనేది మీరు పొందుతున్నారు అని చెప్తుంది. అది రిలేషన్షిప్స్లోనైతే మీరు ఎవరినైతే మీ సోల్మేట్ అనుకున్నారో, మీరు ఎవరినైతే నమ్ముతున్నారో ఆ వ్యక్తి మిమ్మల్ని మోసం చేయటం కానీ, లేకపోతే మీరు మీరు ఎక్కువగా మీరు మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అని, మా కొలీగ్స్ అని, లేకపోతే మా ఫ్రెండ్స్ అని ఎవరినైతే నమ్ముతున్నారో వాళ్ళే మిమ్మల్ని ప్రాబ్లంలోకి తోసేయటం కానీ, లేదా మీ దగ్గర మంచిగా ఉంటూ వెనకాతలకు వెళ్ళి మీ గురించి ఏదైనా బ్యాడ్గా చెప్పడం, ఆ నిజాలు మీకు తెలిసినప్పుడు మీరు చాలా చాలా పెయిన్ ఫీల్ అవ్వడం, బాధపడటం, మీరు పట్టుకున్న నమ్మకంతో కట్టుకున్న మొత్తం ఆ ఇదంతా పడిపోయినట్లు అయిపోవడం, ఇట్లాంటివి జరుగుతున్నాయి. ఇట్లాంటి సిచ్యువేషన్ని మీరు ఫేస్ చేశారు అని యూనివర్స్ అయితే చెప్తుందండి. సో థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో కొన్ని సిచ్యువేషన్స్లో ఇలాగనమాట మీరు ఎంతైతే నమ్మకం పెట్టుకున్నారో, ఎమోషనల్గా మీరు ఏదైతే కనెక్ట్ అయ్యారో అది మోసంతో కొంతవరకు అది బ్రేక్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ ఎలా ఉంటుందంటే ఆ నిజాల తాలూకా ఏదైతే ఉందో ఆ నిజం మీరు తెలుసుకుంటారు అని యూనివర్స్ అయితే చెప్తుందండి. నిజం తెలుసుకోవడం కూడా ఒక రకంగా మంచిదే కదండి. మనం అబద్ధంలోనే మనం లైఫ్ లాంగ్ మోసపోతూ ఉంటే అది మనకే కష్టంగా ఉంటుంది. సో అట్లాంటి సిచ్యువేషన్స్ కాకుండా ఏదో ఒక రోజు నిజం అనేది తెలిస్తే మీరు కూడా జాగ్రత్త పడతారు, మనం కూడా అలర్ట్ అవుతాము. సో యూనివర్స్ అంటుంది మీకు అలాంటి నిజాలు తెలుస్తున్నాయి, మీరు దానివల్ల పెయిన్ ఫీల్ అవుతారు, బట్ పెయిన్ ఫీల్ అయినప్పటికీ కూడా అది మీకు మంచే జరుగుతుంది అని చెప్తుంది యూనివర్స్. అండ్ నెక్స్ట్ ఎలా ఉంటుందంటే దీనివల్ల చాలా ఛాలెంజెస్ వస్తాయంట. అంటే మీ లైఫ్లో ఛాలెంజెస్ అంటే మీరు ఊహించింది ఒకటైతే మీకు జరుగుతుంది ఒకటి అయినప్పుడు అది ఛాలెంజే కదండి. అది రిలేషన్షిప్స్ అయినా, కెరియర్ అయినా, బిజినెస్ అయినా, జాబ్ అయినా, ఫైనాన్షియల్ మ్యాటర్స్ అయినా. జాబ్లో కూడా అంతే. మీరు బాగా మంచిగా హోప్స్ పెట్టుకొని మీరు ఒక జాబ్లో జాయిన్ అవుతారు, కానీ అక్కడ మీరు వర్క్ బాగా డెడికేషన్తో చేస్తారు. కానీ అక్కడ ఎవరో ఒక వ్యక్తి కానీ లేకపోతే సమ్ పర్సన్స్ కానీ మిమ్మల్ని టార్గెట్ చేసుకుని మీరు ఎంత చేస్తున్నా మీ క్రెడిట్స్ అని వాళ్ళ వాళ్ళ ఖాతాలోకి వేసుకోవడం కానీ, లేకపోతే మీరు ఏది చేస్తున్నా మీరు ఇంకా చేయలేదు చేయలేదు అనడం కానీ అక్కడ మీకు చాలా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్ అదే బిజినెస్లో కూడా అంతే. మీ బిజినెస్ మంచిగా మీరు సక్సెస్ వైపు తీసుకువెళ్దాం అనుకుంటారు. సమ్ టైమ్స్ మీ వాళ్ళే బిజినెస్లో లోట్లు చేయడం, లేకపోతే మిమ్మల్ని మోసం చేయడం, ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు ఆ సిచ్యువేషన్స్ కూడా మీకు పెయిన్ ఫీల్ అయ్యేలాగా చేస్తున్నాయి అని చెప్తుంది యూనివర్స్. సో ఇంకా ఎలా ఉందంటే ఈ దీనివల్ల అది ఒక రకంగా మీకు మంచిదే. ఎందుకంటే మీరు ఎంతకాలం మీరు నిజం ట్రూత్ అనేది మీరు తెలుసుకోలేకపోతే, నిజాన్ని మీరు తెలుసుకోలేకపోతే, రాబట్టుకోలేకపోతే అదే భ్రమలో మీరు ఉండిపోతారు. సో ఆ నిజాన్ని మీరు తెలుసుకుని మీరు ఎలా ఉంటారంటే ఆలోచన విధానం అనేది మార్చుకుంటారంట. అండ్ థింకింగ్ స్కిల్స్, మీ ఛాలెంజెస్ ఎలా ఉంటాయంటే మీరు ఏ ఏ ఎలా ఉంటారంటే, సో నేను ఈ ఛాలెంజ్ని ఫేస్ చేశానంటే నా దగ్గర ఇంకా మంచి టాలెంట్ ఉంది, ఇంకెలాంటి ఛాలెంజ్నైనా నేను ఫేస్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను అన్న ఒక స్ట్రాంగ్ పవర్ అనేది మీలో బిల్ట్ అవుతుంది అని చెప్తుంది యూనివర్స్. ఎందుకంటే మీరు ఏదైతే నమ్మకంతో హోప్ పెట్టుకొని మీరు చేశారో అదే మీకు ఛాలెంజ్, మీకు బ్రేకప్ స్టేజ్కి వెళ్ళి మిమ్మల్ని బాధ పెట్టినప్పుడు అంతకంటే పెద్ద ఇష్యూస్ ఇంకేం వస్తాయండి మీకు మీ లైఫ్లో. సో మీకు అదే పెద్దదిగా ఉన్నప్పుడు మిగతావన్నీ మీకు చిన్నగా అనిపిస్తాయి. సో ఇంక మీదట మీరు ఎలా అంత స్ట్రాంగ్ అవుతారంటే నా లైఫ్లో నేను ఏది జరుగుతున్నా ఇంకా నేను ప్రతిదాన్ని ఛాలెంజ్ని నేను చాలా చాలా ధైర్యంగా ఎదుర్కోగలుగుతాను. నా యొక్క ఆలోచన విధానాన్ని నేను మార్చుకుంటాను. అది ఎమోషనల్ బాండ్ అయినా, కెరియర్ అయినా, బిజినెస్ అయినా, జాబ్ అయినా, ఫైనాన్షియల్ మ్యాటర్ అయినా, ఏ విషయంలోనైనా మీరు అలా ఆలోచించడం మొదలు పెడతారు అని యూనివర్స్ అయితే చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఓకే ఇది నిన్న కూడా వచ్చిందండి కార్డు. ఎలా ఉంటుందంటే ఇంకా మీరు ఈ ఈ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వెళ్ళబోతున్నారంట. అంటే ఏదైతే మీ కష్టాలు ఉన్నాయో, ఏదైతే మీ బాధలు ఉన్నాయో, ఏదైతే మీ నష్టాలు ఉన్నాయో అవన్నిటినీ మీరు ఇంకా అక్కడితో వదిలేసేయండి. మీకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ స్టేజ్ వచ్చింది అంటే ఎలా ఉందంటే మీ కాలచక్రం ఎలా తిరగబోతుందంటే ఒక నిధి వైపు, నిక్షేపాల వైపు, అంటే ఒక మంచి ఫార్చ్యూన్ వైపు మీరు తిరగబోతున్నారు. అంటే మీరు ఇంకా అంతులేని హ్యాపీనెస్లోకి మీరు వెళ్ళబోతున్నారు. ఈ బాధ, ఈ పెయిన్తో మీరు ఎలాంటి ఛాలెంజ్ తీసుకున్నారు, మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ కోరుకుంటున్నారు, అట్లాంటి చేంజెస్ జరుగుతూ మీరు ఒక అంతులేని, మిమ్మల్ని మీరు నమ్మలేని ఒక అసలు ట్రెజర్ అంటే ఒక నిధి ఎలా ఉంటుంది, పొందితే మనం ఎంత హ్యాపీగా, ఒక నిధిని పొందితే మనం ఎంత హ్యాపీగా ఉండగలుగుతా ఉంటాం, అసలు ఆ ఆనందానికి అంతే ఉండదు. అంటే మనం బతికేయచ్చు, మన పిల్లలు బతికేయచ్చు, ఇంకా పిల్లల పిల్లల వరకు అంత ట్రెజర్ దొరికేది, అంత బాగు, అంత మంచి నిధిని పొందడం అనేది చాలా కష్టం కదండి. అట్లాంటి సిచ్యువేషన్ మీది ఇప్పుడు ఎలా అంటే మీరు ఫార్చ్యూన్ అంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏదైతే కాలచక్రం తిరుగుతూ ఉంటుందండి. ఒకసారి కష్టాలు వస్తాయి, ఒకసారి నష్టాలు వస్తాయి, ఒకసారి సుఖాలు వస్తాయి. చక్రం తిరుగుతూ ఉన్నప్పుడు మీ చక్రం ఈసారి మీ యొక్క స్థితి ఎలా ఉందంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలా చాలా శుభాలు, చాలా చాలా సంతోషాలు, ఇంకా ఊహించని లాభాలు, ప్రాఫిట్స్ ఇట్లాంటి వైపుకి మీరు తిరగబోతుంది. మీరు అనుకోని విధంగా చేతికి డబ్బు రావడం ఇట్లాంటివి అన్నమాట మీకు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక ఫైనాన్షియల్గా మీరు సెక్యూర్డ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, అండ్ కెరియర్లో సెటిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, అండ్ ఇంకా బిజినెస్లో మంచి సక్సెస్ని చూసే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ ఇంకా రిలేషన్షిప్స్లో కూడా మీరు కోరుకున్న విధంగా మీ న్యూ రిలేషన్స్ బిగిన్ అవ్వడం కానీ, లేదా ఉన్న రిలేషన్స్లోనే ఇంకా బాండింగ్ మంచిగా స్ట్రాంగ్ అవ్వడం కానీ ఇట్లాంటివి అన్నమాట. ఆ ఫార్చ్యూన్ అంటే నిధి, నిధి అంటే మనం ఎంత తవ్వుతున్న కొద్దీ ఇంకా వస్తూనే ఉంటుంది. నిధి అంటే ఒక రూపాయి రెండు రూపాయలతో ఉన్నదాన్ని నిధి అనరండి. నిధి అంటే ఒక లాట్ ఆఫ్ ఏంటంటే ఆర్నమెంట్స్ కానీ, ఒక మనీ కానీ, గోల్డ్ కానీ అక్కడ ఉంటాయి. దాన్ని మోసుకెళ్ళడానికి చాలా చాలా వెహికల్స్ రావాలి అట్లా అన్నమాట. అలా ఉంటుంది మీది. ఒక రోజు రెండు రోజుల్లో అయిపోయే సంతోషాలు కాదు, అట్లా వస్తుంది, ఖచ్చితంగా జరుగుతుందండి. ఎప్పుడు జరుగుతుందంటే బిలీవ్ చేసినప్పుడు మాత్రమే జరుగుతుంది. మీరు ఏదైతే బిలీవ్ చేస్తే, ఏదైతే నమ్మకంతో ఉంటారో అప్పుడు మాత్రమే జరుగుతుంది. చాలా చాలా మంచిగా మీ లైఫ్ అయితే టర్న్ అవ్వబోతుంది అని యూనివర్స్ చెప్తుందండి.
అండ్ ఇంకా ఇక్కడ ఏం చెప్తుందంటే యూనివర్స్, ఎవరైతే మిమ్మల్ని వద్దనుకొని మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళు ఇప్పుడు ఏదైనా అంతే కదండి, బెల్లం చుట్టూ చీమలు అని పెద్దవాళ్ళు ఊరికనే అనలేదు. ఎక్కడ తీపి ఉంటుందో అంటే వాటికి తినడానికి వీలుగా ఉంటుంది, తీపి ఉన్న దగ్గరికి చీమలన్నీ చేరుతాయి. అలాగే నీరున్న చెరువులోనే కప్పలు ఉంటాయి, ఎండిపోయిన తర్వాత అక్కడ ఏమీ ఉండవు. అలానే ఏదైనా నిండుగా ఉన్న మనిషి దగ్గరికి, మీ దగ్గర అక్కడ మీ పోర్షన్ ఇదే కదా, నిండుగా ఉన్న మనిషి దగ్గరికి అందరూ చేరుతారు. అది మీరు తెలుసుకోవాలి. ఏంటంటే ఇప్పుడు మీకు ఆల్రెడీ మీకు ఒక ఛాలెంజ్ ఎదురైంది, మీకు ఒక ఆల్రెడీ ఒక అవగాహన అనేది వచ్చేస్తుంది. ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఎవరు ఏంటి అనేది ఒక క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటేనంట మీ వెంట వెనకాలే వెంబడిస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు మీ యొక్క అటెన్షన్ని, మీ యొక్క ఇంట్రెస్ట్ని వాళ్ళు క్యాచ్ చేయాలి, వాళ్ళు మీ చేత అట్రాక్ట్ అవ్వాలి. ఎప్పుడైతే మీ దగ్గరికి ఇంత పవర్స్ వచ్చినాయో, ఇంత ప్రాఫిట్స్ ఉన్నాయో, ఇంత మంచిగా మీరు డెవలప్ అవుతున్నారో దానిని వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. చేసినప్పుడు ఎలా ఉంటుందంటే ఇంకా వాళ్ళు స్టెప్ అంతా మీరు పట్టించుకోరు. మీరు మేము మీ పనుల మీద, మీ రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా ఎవరైతే మిమ్మల్ని మీ ఏడుపులకి కారణమయ్యారో, మీ బాధకి కారణమయ్యారో పాస్ట్లో, వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటారు. తప్పు తప్పు నాదైపోయింది, నేను తెలియక చేశాను, లేకపోతే ఇట్లా జరుగుతుంది అనుకోలేదు, ఏదో ఒకటి ఇంకా అట్లా అన్నమాట. కానీ మీరు దాన్ని అయితే అసలు పట్టించుకోరు. మీరు ఏది చెప్తున్నా ఎలా ఉంటారంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు అన్నట్లు మీరు స్టాప్ చేయమని చెప్తా ఉంటారు. ఇక్కడ చూసారా, ఇక్కడ స్టాప్ చేయమని చెప్తా ఉంటారు. అంటే నిజంగానే వాళ్ళతో మాట్లాడుతూ నువ్వు స్టాప్ it అని చెప్పకపోయినా మీ యొక్క బిహేవియర్ ఎలా ఉంటుందంటే వాళ్ళని పట్టించుకోరండి, వాళ్ళు మాత్రం వదలకుండా మీ వెంటే తిరుగుతూ ఉంటారు అని యూనివర్స్ అయితే చెప్తుంది. సో ఒక్కొక్కసారి అట్లాంటి సిచ్యువేషన్స్ మీ లైఫ్లో జరగబోతున్నాయి. ఎవరైతే మిమ్మల్ని పెయిన్కి ఫీల్ చేశారో, ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళు కూడా మళ్ళీ మీ వెనకాతలే ఫాలో అవ్వడం, మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలని చూడడం, ఇట్లాంటివి జరుగుతాయి అని యూనివర్స్ చెప్తుందండి. సో ఎవరికైనా రీడింగ్ మీకు ఎలా ఉంది, కనెక్ట్ అవుతుంది అనుకుంటే కనుక నాకు కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది రీడింగ్ మీకు యూజ్ అవుతుందా లేదా అనేది. అండ్ రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఎవరికైతే రీడింగ్ అవసరం అవుతుంది అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక ఎఫెక్షన్ అనేది బాగా డెవలప్ అయిపోతుందంట. ఇంకా నేను చెప్పాను కదా ఎలా ఉంటుందంటే ఒక ఆ సిచ్యువేషన్లో వాటర్ ఎక్కడ ఉంటుందో అక్కడ చేపలు ఉంటాయి, కప్పలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అంత పళ్ళు ఎక్కడ చెట్టు చెట్టుకి కూడా జనాలు పళ్ళు బాగా ఎక్కువ ఉన్నప్పుడు దాని మీదకి దాని దాని చుట్టూ జనాలు చేరడం, దాని మీద పక్షులు చేరి ఆ పళ్ళుని తినడం, ఇట్లా అన్నమాట. ఎక్కడైతే సంపద ఉంటుందో, ఎక్కడైతే ఆనందం ఉంటుందో, ఎక్కడైతే ఒక బలం ఉంటుందో అక్కడే అందరూ చేరుతారు, అక్కడే వాళ్ళకే అందరూ అట్రాక్ట్ అవుతారు. ఇప్పుడు మేము మీరు సింగిల్గా ఉన్నప్పుడు, మీరు పెయిన్లో ఉన్నప్పుడు, ఇక్కడ మీరు కష్టంలో ఉన్నారని చెప్పింది యూనివర్స్. అప్పుడు మిమ్మల్ని ఎవరైనా ఓదార్చడానికి వచ్చారా? రారు. ఎవరో మీ మీరు బాగా మీరంటే ఇష్టమైన వ్యక్తులు వచ్చినా వాళ్ళు కూడా ఏమి చేయలేని పొజిషన్లో మీ ఏడుపుని కానీ మీ బాధను కానీ వాళ్ళు కూడా తీసుకోలేని పొజిషన్లో వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఎప్పుడైతే మీ యొక్క సిచ్యువేషన్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్కి మారిందో, మీ కాలచక్రం ఎప్పుడైతే తిరిగి మీకు మంచి రోజులు వస్తున్నాయో ఆ టైంలో వీళ్ళందరూ కూడా అసలు ఎలాంటి ఎఫెక్షన్ దొరుకుతుందంటే మీకు అసలు మిమ్మల్ని వదిలి ఉండలేము అని చెప్పే వ్యక్తులు ఉంటారంట. మీతోనే మా లైఫ్ అని కమిట్ అయిపోతున్న వాళ్ళు ఉంటారంట. ఇట్లా ఉంటుంది మీ లైఫ్ స్టైల్, అలా మారిపోతూ ఉంటుంది అని యూనివర్స్ చెప్తుంది. అండ్ నెక్స్ట్ ఎలా ఉంటుందంటే ఎవరైతే రిలేషన్షిప్స్లో ఎవరైతే బ్రేకప్స్ వెళ్ళిపోయినాయో లేకపోతే బాధలు పడ్డారో వాళ్ళకి మళ్ళీ మీరు మీ మిమ్మల్ని చూసి అట్రాక్ట్ అయిపోయి మీతోనే ఉండాలి, మీతో నువ్వు ఎలా ఉన్నా పర్వాలేదు, నీతోనే నా లైఫ్ అనుకున్న వ్యక్తులు మీ లైఫ్లోకి రావడం జరుగుతుంది. మిమ్మల్ని అట్రాక్ట్ చేయాలని చూడటం జరుగుతుంది. అదే బిజినెస్, కెరియర్, జాబ్లోనైతే మీరు జాబ్లో చేస్తుంటే మీ చుట్టూ ఉన్న కొలీగ్స్ అందరూ కూడా మిమ్మల్ని ప్రేస్ చేయడం, మీకు ఏదైనా చిన్న ఇబ్బంది కలిగినా వాళ్ళందరూ కలిపి దాన్ని సాల్వ్ చేసేస్తూ ఉండడు. నువ్వేం చెప్పినా ఓకే, నువ్వెంత చేసినా కరెక్టే, అసలు నువ్వు నువ్వు ఒక రోల్ మోడల్వి, ఇట్లా అనమాట. బిజినెస్లో కూడా అంతే, మీ వర్కర్స్, మీ ఎంప్లాయీస్ అందరూ మీకు సపోర్ట్ చేస్తూ ఉండడం, మీ వెల్ విషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మిమ్మల్ని అభిమానిస్తూ మీ మీ యొక్క మీ నీ బిజినెస్ మీ నీదే కాదు మాది కూడా, మేము కూడా రెస్పాన్సిబుల్గా ఈ బిజినెస్ని డెవలప్ చేయడానికి మా వంతుగా మేము మార్కెటింగ్ చేస్తామనో లేకపోతే ఏదో ఒకటి ఇట్లా అనమాట. ఇలా అన్ని విధాలుగా కూడా ఒక మంచి పాజిటివ్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసుకోగలుగుతారు. అట్లాంటి మీరు క్రియేట్ చేసుకోవడం అనడం కంటే చుట్టూ క్రియేట్ అయిపోతూ ఉంటుంది. యూనివర్స్ ఈ రకమైన చేంజెస్ని మీ లైఫ్లో ఇవ్వబోతుంది అని చెప్తుంది యూనివర్స్. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే మీరు గ్రోయింగ్ స్టార్ట్ చేస్తారు, మీరు ఎదగడం ఎలాగైతే చక్కగా స్టార్ట్ చేస్తారో, ఆల్రెడీ నేను చెప్తున్నా మీ కోఆపరేటివ్ పీపుల్ కూడా ఉంటారు, సెలబ్రేషన్స్ జరుగుతాయంట. అంటే రిలేషన్షిప్స్లోనైతే మీరు ఆల్రెడీ మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులు వస్తారు అని చెప్పాను. ఆ టైంలోనే మీకు ఎంగేజ్మెంట్స్ జరగడం, లేదా మీరు ఏదైనా ఇష్టమైన పార్టీస్ చేసుకోవడం, బర్త్డే పార్టీస్ చేసుకోవడం, లేకపోతే మీ జాబ్లోనైతే మీ యొక్క గ్రోత్ని మీరు చక్కగా సక్సెస్ని మీరు ఎంజాయ్ చేయడం, మీ కెరియర్ని బిల్డ్ చేసుకోవడం, అక్కడ సక్సెస్ పార్టీస్ చేసుకోవడం, బిజినెస్లో కూడా అంతేనండి సక్సెస్ పార్టీస్ జరగడం, మీ యొక్క ఏదైతే బిజినెస్ డెవలప్ అవుతుందో దాన్ని అప్రిషియేషన్ అందరూ కూడా మీ వెల్ విషర్స్ ఎవరైతే ఉంటారో, మీ మేలు కోరేవారు, మీరంటే ఇష్టమైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా చుట్టూ చేరి అప్రిషియేట్ చేయడం, ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా జరుగుతాయి అని యూనివర్స్ చెప్తుంది. సో మీరు పోగొట్టుకున్నాం పోగొట్టుకున్నాం ఏదైతే మేము కోల్పోయాం కోల్పోయాం అని మీరు ఫీల్ అవుతున్నారో అట్లాంటిది మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతుంది. ఆ మంచి చేంజెస్ అన్నీ కూడా మీ లైఫ్లో జరుగుతాయి అని చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉందంటే మిమ్మల్నే ఫాలో అవుతూ ఉంటారు. ఆల్రెడీ నేను చెప్పాను, అప్పుడు మీరు వద్దు వద్దు అని వెనక్కి నెట్టారని. ఇక్కడ ఇక్కడ ఎలా ఉంటుందంటే మీరు కూడా కొంతవరకు ఆ ఫాలోయింగ్ని కానీ ఆ జనాల ఇంటెన్షన్ని కానీ మీరు కూడా ఎంజాయ్ చేయడం మొదలు పెడతారంట. అంటే మీకు కూడా అదే హ్యాపీనెస్ ఇస్తుంది. ఎందుకంటే అందరూ మనల్ని మన చుట్టూ తిరుగుతూ ఉంటే, మనల్ని అప్రిషియేట్ చేస్తూ ఉంటే, మనల్ని ప్రేజ్ చేస్తూ ఉంటే అది ఎవరికైనా మనుషులుగా పొగడతలకి సహజంగా పడతారు కదండి, అలా అన్నమాట. అండ్ ఫాలోయింగ్కి కూడా ఇంతమంది ఇప్పుడు యూట్యూబ్లో నేను ఉన్నాను, ఇన్ని మంది ఫాలోవర్స్ ఉన్నారు, లేకపోతే ఇన్ని మంది సబ్స్క్రైబర్స్ నాకు ఉంటే పెరుగుతుంటే హ్యాపీనెస్సే కదా. అంతేగాని తగ్గిపోతుంటే ఎవరికైనా అయ్యో ఎందుకు తగ్గుతున్నారు అని, అలాగే పెరుగుతుంటే హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇట్లా అనమాట మీ మీ లైఫ్ స్టైల్ కూడా. రిలేషన్షిప్స్లో మిమ్మల్ని ఫాలో అయ్యేవారు మీరు అంటే ఫాలో అవ్వడం అంటే ఇక్కడ బళ్ళు వేసుకుని వచ్చి మీ ఇక్కడ చూపించినట్లు అలా ఫాలో అవ్వడం కాదండి. ఎట్లా అంటే మీరంటే అట్రాక్ట్ అవుతారు. మీరు మీ యొక్క వే ఆఫ్ థింకింగ్ స్టైల్ కానీ, లేకపోతే మీదొక సంపాదించే విధానం కానీ, లేకపోతే మీరు మాట్లాడే విధానం కానీ, రిలేషన్షిప్స్లోనైతే మీరు వాళ్ళతో మెసిలే విధానం కానీ, లేదా బిజినెస్లోనైతే మీరు మీరు సంపాదించే విధానం, లేకపోతే జాబ్లోనైతే మీరు వర్క్ చేసే విధానం, లేకపోతే ఇంకా కెరియర్లోనైతే అసలు మీరు ఎలా ఆలోచిస్తున్నారు, ఎలా స్టెప్స్ వేసుకుంటున్నారు, ఎలా కెరియర్ గురించి ముందుకు వెళ్తున్నారు, ఈ వీటికి అట్రాక్ట్ అవుతారు. సో ఆ అట్రాక్షన్ ఎలా ఉంటుందంటే మీకు తెలుస్తుంది, మీరు దాన్ని ఎంజాయ్ చేస్తారు. వాళ్ళు కూడా ఇష్టపూర్వకంగానే, ఎవరిని మీరు బలవంతం పెట్టరు, ఇష్టపూర్వకంగానే మిమ్మల్ని ఫాలో అవుతూ వాళ్ళ యొక్క ఆలోచనలు మీ చుట్టే తిప్పుతూ వాళ్ళు ఒకలాంటి అట్రాక్షన్కి గురి అవుతారు మీ వెనకాలే ఫాలో అవుతూ అని యూనివర్స్ చెప్తుంది. అంటే ఆ సిచ్యువేషన్, సింగిల్ సిచ్యువేషన్ నుంచి మళ్ళీ మీరు చక్కగా అందరిని అట్రాక్ట్ చేసే సిచ్యువేషన్లోకి మీరు వెళ్ళబోతున్నారు. అట్లాంటి చేంజెస్ అన్నీ జరుగుతాయి అని యూనివర్స్ చెప్తుంది. ఇక్కడ ఎలా ఉంటుందంటే ఇంకా మీ ఆలోచన ఎలా ఉంటుందంటే ఇవన్నీ చూస్తారు, చూసిన తర్వాత ఏది ఏం జరుగుతున్నా కూడా మీరు ఒక స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్కి మారారు. అంటే ఒక సాడ్, ఒక అన్హ్యాపీ సిచ్యువేషన్స్ నుంచి ఇప్పుడు హ్యాపీ మూమెంట్స్ని చూస్తున్నారు. ఈ సమయంలో మీకు ఒక మెచ్యూరిటీ అనేది డెవలప్ అవుతుందండి. ఎవరికైనా కూడా కొన్ని కొన్ని గట్టి దెబ్బలు తగులుతున్నప్పుడు వాళ్ళల్లో ఎలా బతకాలి, ఎలా మమ్మల్ని మనం ఇతరులను అపోజ్ చేయాలి, ఎలా ఎప్పుడు ఇతరుల్ని నమ్మకుండా ఉండాలి, ఎవరు మనల్ని ఎలా మోసం చేస్తారు అనేది మనకి కాలమే నేర్పిస్తుంది. సో మీరు ఆ స్టేజ్కి చేరుతారు. ఇంతమంది మిమ్మల్ని అట్రాక్ట్ చేస్తున్నా, ఇంతమంది మిమ్మల్ని ఫాలో అవుతున్నా, మీకు మొత్తం తెలుసు, what is what అని తెలుసు, ఎవరు ఏంటి అని తెలుసు, అసలు మీరు ఎలా ఉండాలి అని తెలుసు, ఇట్లా అన్నీ తెలుసు. ఇంకా మీ ఆలోచనలు ఎలా ఉంటాయంటే బయటికి కనిపించే మీరు మీరు కాదు, లోపల మీకు ఒక అంతరాత్మ అనేది ఉంటుంది. అది ఎలా చెప్తుందంటే నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్ను నువ్వు నమ్ముకో. ఎందుకంటే నీ కష్టకాలంలో నీకు ఎవ్వరూ హెల్ప్ లేదు. నీ నువ్వు ఎవరినైతే నా ఎమోషనల్ బాండ్ నాతోనే ఉంటారు, నా లైఫ్ అనుకో నువ్వు వెళ్ళావో వాళ్ళే నిన్ను మోసం చేశారు. ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేసిందే అంత నిజాలు తెలుసుకుని చాలా బాధపడతారు అని. సో అట్లాంటి సిచ్యువేషన్స్లో నీకు ఎవ్వరూ తోడు రాలేదు, నీ బాధను ఎవరూ తీసుకోలేదు. ఇప్పుడు నువ్వు ఉన్న సిచ్యువేషన్స్ వేరుగా ఉన్నాయి. నువ్వు ఇప్పుడు చాలా వెల్ సెటిల్డ్గా ఉన్నావు, లేకపోతే మంచిగా ముందుకు వెళుతున్నావు, మంచి సూపర్ ఫాస్ట్లో ఉన్నావు. నీకు ఇప్పుడు మళ్ళీ అందరు అట్రాక్ట్ అవుతున్నారు. ఇదంతా ఎక్కడ జరిగింది అని మీరు రియలైజ్ అవుతారు. ఇదంతా నా చేతిలో ఏమీ లేదు, బై గాడ్స్ గిఫ్ట్స్ అని మీకు అర్థమవుతుంది, లేదా యూనివర్స్ గిఫ్ట్ అని మీరు నమ్మిన గాడ్ లేదా యూనివర్స్ గిఫ్ట్ అని మీకు అర్థమవుతుంది. సో ఎలా ఉంటారంటే ఇదంతా జరగడానికి నా నేను కారణం కాదు, నా లైఫ్లో ఇంకా ఏదో వండర్ జరుగుతుంది. సో ఏది జరుగుతుందో అది జరగని, నేను అన్నిటికీ కూడా మంచి వైపుకే ఉంటాను, నేను అంతా కూడా భగవంతుని మీద భారం వేస్తాను, ఏది ఎలా జరగాలని రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. కానీ నా ఆలోచన మాత్రం ఇదే, నా ఆలోచనలో నేను ఉంటాను, నా ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అనేది నాకు తెలుసు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను నేను నమ్ముకుంటాను, సెల్ఫ్ లవ్ చేసుకుంటాను. ఎందుకంటే మనమే మన అంతరాత్మే మనకి భగవంతుడితో సమానంగా ఉంటుంది. ఎందుకంటే మనకంటే మనకి మన గురించి ఎవ్వరు మంచిగా ఆలోచన చేయలేరు, ఎవ్వరు మంచిగా మనకి సజెషన్ ఇవ్వలేదు. ఎందుకంటే మన కష్టం మనకి మాత్రమే తెలుస్తుంది కదండి. సో అట్లా మీరు ఒక మంచి రియలైజేషన్ అనేది పొందుతారు, ఒక మంచిగా మీ ఆలోచన విధానం అనేది మారుతుంది అని యూనివర్స్ చెప్తుంది. అండ్ ఏది జరిగినా కూడా యూనివర్స్ మీదే భారం వేస్తారు, అట్లానే ఉండడం మంచిది. ఏంటంటే ఒకానొక టైంలో నేను ఏమీ లేకుండా అలోన్ బాధపడుతున్న టైం నుంచి ఈ స్టేజ్ వరకు నేను రాగలిగాను, అందరినీ మళ్ళీ నా నా చుట్టూ తిప్పుకునేంత స్టేజ్ నాకు ఇచ్చింది ఎవరు, నేను కాదు కదా యూనివర్స్ అని మీకు ఆ రియలైజేషన్ కూడా వస్తుంది అని యూనివర్స్ చెప్తుంది. అండ్ సమ్ టైమ్స్ ఎలా ఉంటుందంటే ఇంత జరుగుతున్నా కూడా ఇంకా నేను ఏమైనా చెయ్యగలనా, ఇంకా నేను ఏమైనా సాధించాలా, లేకపోతే ఇంకా నా వల్ల ఇంకా ఏదైనా మార్పులు నాలో నేనే చేసుకోవాలా అని మాత్రం మీ గురించి మీరు మీరు ఏమైనా ఎవరికైనా ఒకవేళ హెల్ప్ చేయాలంటే ఏం చేయగలను, లేకపోతే ఎవరితో ఎంతవరకు ఉండగలను, ఇట్లాంటి క్లారిఫికేషన్స్ కూడా మీరు అలోన్గా ఉంటూ ఆలోచించుకుంటారు అని యూనివర్స్ చెప్తుంది. అది ఒక సజెషన్స్ అన్నీ కూడా ఎలా ఉంటాయంటే మీకు మీరే ఇచ్చుకున్నట్లు, అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా, దేనిలోనైనా కూడా ఆ సజెషన్స్ అనేవి మీ మైండ్ నుంచి మీరే తీసుకుంటూ ముందుకు వెళతారు అని యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే మీ మనసు ఏదైతే చెప్తుందో, మీకు ఏదైతే మనసుకి ఇంట్రెస్ట్ ఉంటుందో, మీ మైండ్ ఇప్పుడు మీ మిమ్మల్ని మీరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రేమించుకోవడం మొదలుపెట్టిన తర్వాత మీ మనసు చెప్తుంది ఇది మంచిది కాదు, లేకపోతే ఈ దీనివల్ల నువ్వు పాస్ట్లో ఎంతో పెయిన్ ఫీల్ అయ్యావు, లేదు వీళ్ళు నిన్ను మంచిగానే పాస్ట్లో కూడా చూసుకున్నారు అనేది మన మనసుకు ఆల్రెడీ తెలిసిపోతుంది కదండి. సో మనసుకి ఎలా ఉంటుందంటే మీరు ఏదైతే మీ మనసు చెప్తుందో దానికోసం చక్కగా మీ హార్ట్ చెప్పినట్టు మీరు ఫాలో అవుతూ మంచి డేరింగ్ డెసిషన్స్తో అని చెప్తుంది యూనివర్స్. ఎలా అంటే ఎక్కడ ఎవరో ఏదో అనుకుంటారు, అమ్మో వాళ్ళని చూసి వాళ్ళేమని అనుకుంటారేమో, మన సొసైటీలో మనం మనం అందరం భయపడేది ఏంటి, ప్రస్ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మన గురించి ఆలోచించుకునే కంటే సొసైటీ గురించి ఎక్కువ ఆలోచిస్తాం. అమ్మో వాళ్ళేమనుకుంటారు, అమ్మో వీళ్ళేమనుకుంటారు, మనం ఇలా చేస్తే లేదా మనం పలానా బిజినెస్ చేస్తే ఏంటి వీళ్ళు ఇలా చేస్తున్నారు అనుకుంటారు, లేకపోతే పలానా జాబ్కి వెళ్తే ఏంటి అమ్మాయి ఇలా జాబ్కి వెళ్తుంది అనుకుంటారు, లేకపోతే పలానా వాళ్ళతో మనకు మనసు మన నచ్చి వాళ్ళు మన కోసము ఉన్నారని తెలిసినా వాళ్ళతో మాట్లాడితే ఏంటి వీళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారు, ఇట్లా సొసైటీకి భయపడతారు. కానీ మీరు ఎలా చర్చిస్తారంటే మీ డెసిషన్స్ ఎలా ఉంటాయంటే ఏది మీ మనసు చెప్తుందో దానిని మీరు స్టెప్ బై స్టెప్ మీ యొక్క మనసు ఇచ్చే సందేశాలను బట్టి మీరు ప్రతి అడుగు కూడా వేస్తారు. మీ యొక్క ఆలోచన విధానం ఆ విధంగా ఉంటుంది. అండ్ ఇంకా ఈ క్రమంలో మీరు మంచి మంచి డేరింగ్ డెసిషన్స్ అనేవి తీసుకోగలుగుతారు. అట్లాంటి మంచి డెసిషన్స్ తీసుకుంటూ మీరు step by step step by step ముందుకు వెళతారు అని అయితే యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఎవరికైనా ఛానల్లో కమ్యూనిటీ గ్రూపులో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుందండి. మీరు వెళ్ళి లింక్ మీద క్లిక్ చేస్తే, డిస్క్రిప్షన్లోకి వెళ్ళి లింక్ మీద క్లిక్ చేస్తే మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ చేస్తుంది. దీనివల్ల నేను మేనిఫెస్టేషన్స్ అందులో పెడుతున్నాను, మీరు ఫాలో అవ్వచ్చు. మేనిఫెస్టేషన్స్కి వెళ్ళే ముందు మాత్రం మీరు మీ ఎనర్జీస్ అన్నిటిని క్లియర్ చేసుకోండి, ఒక మంచి ప్లేస్ చూసుకోండి, అక్కడ కూర్చోండి. అండ్ నెక్స్ట్ ఎలా ఉంటుందంటే ఒక సన్సెట్ టైంలో కానీ సన్ రైజ్ టైంలో కానీ ఏదైనా ఒక స్పెసిఫిక్ టైం పెట్టుకొని మీతో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడుకుంటూ యూనివర్స్కి కనెక్ట్ అవ్వండి. ఎందుకంటే సెల్ఫ్ లవ్ లేనిది యూనివర్స్ కనెక్ట్ అవ్వదు. అండ్ నెగిటివ్ ఎనర్జీస్ ఏవైతే మీ చుట్టూ ఉన్నాయో వాటన్నిటిని కూడా ఫస్ట్ కట్ ఆఫ్ చేయండి. నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నప్పుడు కూడా నెగిటివ్ థాట్స్ కానీ నాకు ఇది జరగదేమో, జరుగుతుంది జరగదేమో, ఈ రెండు ఇలా ఇలా మాట్లాడుకోవడం, ఇలాంటివి ఏమీ లేకుండా ఫుల్ ప్రెషర్గా మీరు ఒక పాజిటివ్ థింకింగ్తో మీరు ముందుకు వెళ్ళడం వల్ల చక్కగా యూనివర్స్ కనెక్ట్ అవుతుంది. మీరు అనుకున్న కోరిక వెంటనే నెరవేరుతుంది మేనిఫెస్టేషన్స్లో. సో నేను అవి కూడా చెప్ పోస్ట్ చేస్తున్నాను. మీరు ఈ ప్రాసెస్ ఫాలో అవుతూ మేనిఫెస్ట్ చేసుకుంటే మీకు యూనివర్స్ వెంటనే కనెక్ట్ అయ్యి మీ కోరిక చక్కగా వెంటనే తీరుతుంది అని నేను చెప్తున్నాను. అండ్ ఎవరైతే స్టేబుల్గా ఉండాలి అనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి. ఎందుకంటే పేషెన్సీతో లేకుండా ఈరోజు మేనిఫెస్టేషన్ చెప్పలేదు, నేను వెంటనే డిలీట్ అయిపోతాను, అసలు అట్లాంటి మైండ్ సెట్ ఉన్నవాళ్ళు అంటే ఆ పేషెన్సీ లేనప్పుడు మీరు యూనివర్స్కి అసలు కనెక్ట్ అవ్వలేరు. ఎందుకంటే యూనివర్స్ వెంట వెంటనే వెంట వెంటనే ఏది మార్పులు చేసేయాలంటే మనలో కూడా కొంత స్టేబిలిటీ ఉండాలి. మనం ప్రతిదాన్ని నమ్మి ముందుకు వెళ్ళాలి. మనుషుల్ని నమ్మమని చెప్పట్లేదు కదా, యూనివర్స్ని నమ్మమని చెప్తున్నాం. ఎందుకంటే మనం బతుకుతుంది గాలి పీల్చి, గాలికి ఏమైనా మనం డబ్బులు ఇస్తున్నామా? అండ్ నీరుకేమైనా మనము ఎక్కడెక్కడి నుంచి వాటర్ వస్తుంది. మనం ఇంట్లో వాటర్ బిల్ అయితే కడతాం, కానీ ఆ వాటర్కి, ప్రకృతి ఇచ్చే వాటర్కి మనం ఏమైనా డబ్బులు చెల్లిస్తున్నామా అండి? కాదు కదా. అలానే గాలి, నీరు, నిప్పు, భూమి, నేల మీద నిలబడుతున్నాం. ఇలా ఇంత మంచి నేల ఉంది. ఆ నేల ఎప్పుడైనా మనల్ని పిలిచిన నువ్వు నించున్నావు కాబట్టి నువ్వు నన్ను డబ్బులు అడుగు అని అలా చెప్ అవన్నీ కూడా ఆ ఫైవ్ ఎలిమెంట్స్ కూడా ఎలా అంటే మన కోసమే అవి ఏర్పడి మన కోసమే అన్ని చేస్తున్నాయి, మనం బాగుండాలని. సో మనం అలాగే కనెక్ట్ అవ్వాలి. కానీ మనం అంత పేషెన్సీ లేకుండా వెంట వెంటనే నేను డిలీట్ అయిపోతాను అనుకున్న వాళ్ళు దయచేసి జాయిన్ అవ్వద్దు. అది నాకు డిస్టర్బెన్స్గా ఉంటుంది. కొంతమంది వచ్చి జాయిన్ అవుతున్నప్పుడు కొంతమంది డిలీట్ అవుతుంటే అది కొంత నాకు డిస్టర్బెన్స్ అవుతుంది. సో ఎవరైతే పేషెన్సీతో ఉండాలి అనుకున్నారో వాళ్ళు మాత్రం జాయిన్ అవ్వండి. అండ్ రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much అండి. I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది, నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. So thank you thank you so much అండి. Thank you so much అండి. Will meet another video. Thank you thank you so much. Will meet another video.